గత అనేక సంవత్సరాలుగా ప్రతి నెల చివరి ఆదివారము ఈ రకంగా తన మనసులో తనకు తెలిసిన విషయాలను దేశ ప్రజలతో మనసు విప్పి ఈ రకంగా పంచుకుంటున్నటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరే అని సందర్భంగా మనం చేస్తాం. ఏ కార్యక్రమం ఉన్నా, ఎంత బిజీ ఉన్నా ప్రతి నెల చివరి ఆదివారము పదకొండు గంటలకు టెన్షన్గా ప్రధానమంత్రి గారు మన దేశ ప్రజలతో ఈ రకంగా టీవీలో, రేడియోలో మనకు కనిపిస్తారు. ఇంత అద్భుతమైనటువంటి విషయాలు, మనకు తెలియని విషయాలు ఈరోజు ప్రధానమంత్రి గారు దేశ ప్రజలకు వివరించి దేశ ప్రజల చైతన్యం చేయడము, మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన జీవన విధానం గురించి, మన దేశానికి సంబంధించినటువంటి త్యాగం చేసినటువంటి మహానుభావుల గురించి, దేశం కోసం పరిశోధన చేస్తున్నటువంటి శాస్త్రజ్ఞుల గురించి, దేశంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రాంతాల గొప్పతనం గురించి, మన ప్రజల యొక్క గొప్పతనం గురించి ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమయ్యేటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఆయన ప్రధానమంత్రి అయినటువంటి పదకొండు సంవత్సరాలలో ఈ దేశాన్ని కొత్త రకాలుగా కొత్త పుంతలు తొక్కించినటువంటి విషయము, కొత్తదనంతో నూతన ధనంతో ఈరోజు దేశం కోసం, దేశ సమగ్రత కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం, దేశం యొక్క మరి అభివృద్ధి కోసం ఏ రకంగా కష్టపడుతున్నారో మనం చూశాం. ముఖ్యంగా ఆయన పేద ప్రజల గురించి, మహిళల గురించి, యువకుల గురించి, గ్రామీణ ప్రాంతాల గురించి ఏ రకంగా పనిచేస్తున్నారో మనం చూశాం. అటువంటి అద్భుతమైనటువంటి ప్రధానమంత్రి మనకు లభించడము కష్టకాలంలో మనకందరికీ తెలుసు. కరోనా వచ్చినప్పుడు ఏ రకంగా ప్రజలందరూ కూడా కష్టంలో ఉన్నారు. కరోనా ఎట్లుంటుందో, దానికి ట్రీట్మెంట్ ఏంటో, దాన్ని ఏ రకంగా మనకు సోకుతూ, ఆ పరిస్థితుల్లో నూట నలభై కోట్ల మంది ప్రజలను ఏకం చేసి నరేంద్ర మోడీ గారు కరోనాను ఎదుర్కొన్న విషయం మనకు తెలుసు. తండ్రి చనిపోతే కొడుకులు కూతుళ్ళు రాలే, భర్త చనిపోతే భార్య రాలా, భార్య చనిపోతే భర్త బిడ్డలు రాలా. అటువంటి భయంకరమైనటువంటి